భీమడోలు శ్రీ మన్మహ గణపతి అరవయవ వార్షికోత్సవ వేడుకలను ఉంగుటూరు ఎమ్మెల్యే పసుమట్ల ధర్మరాజు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. శనివారం రాత్రి స్థానిక గణపతి సెంటర్ శ్రీ మన్మహ గణపతి ఆలయ ఆవరణలోని గణపతి కళావేదికపై జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో ఆలయ కమిటీ చైర్మన్ దత్తాడ శ్రీనివాసరాజు, గ్రామ పెద్దలు మాట్లాడుతూ భీమడోలు గణపతి సెంటర్ శ్రీ మన్మహ గణపతి నవరాత్రి వేడుకలు గత అరవై ఏళ్లుగా గ్రామస్తులు దాతల సహకారంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ధర్మరాజు కమిటీ సభ్యులు సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు సహకరిస్తూ గత అరవై ఏళ్లుగా భీమడోలులో నిర్వహిస్తున్న భీమడోలు శ్రీ మన్మహ గణపతి నవరాత్రి వేడుకల్లో పాల్గొనడం సంతోషదాయకమని అన్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ భీమడోలు మండల అధ్యక్షులు ప్రత్తి మదన్, టీడీపీ యువనేత పుప్పాల హరీష్, రిటైర్డ్ ఉపాధ్యాయులు తుమ్మల ఉమామహేశ్వరరావు, గంధం వెంకట్రావు, భీమడోలు శ్రీ మన్మహ కమిటీ సభ్యులు, గ్రామస్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కోరుకుంటూ మరి
భీమడోలు గ్రామంలో ఈ గణపతి వారిని ఇప్పుడే నేను అక్కడ మన పంతులు గారిని అడిగితే ఏంటి విశిష్టత అని అడిగితే, దీన్ని మనకి పర్యావరణానికి ఇబ్బంది లేకుండా గణపతి స్వామిని మట్టితోనే చేస్తూ ఉంటారంట. అలాగే నక్షత్రం బట్టి ప్రతిరోజు రంగు కూడా మారుస్తామని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇంత శ్రద్ధా భక్తులతో గత అరవై సంవత్సరాల నుంచి ఇదే విధంగా చేయటం చాలా సంతోషం, చాలా అభినందనం. దాంట్లో నన్ను కూడా పాల్గొనడానికి ఈరోజు ఈ కార్యక్రమాలని ప్రారంభించడానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. నాకు గతంలో కూడా చాలా చోట్ల మనం సాంప్రదాయబద్ధంగా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఎలా గణ గణపతి మహోత్సవాలు చేయాలని సహాయం కావాల్సిన ప్రభుత్వం ద్వారా ఈ ఉత్సవ కమిటీకి మేము పూర్తిగా సహకరించి ముందుకు తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ఉత్సవాలు పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో మన గ్రామ పెద్దలైనా సరే ఈ బాదరవాడ వాసుదేవరాజు గారు, కాపల నాంజయ్య సుబ్బరాజు గారు, గోరుగుంట లక్ష్మయ్య గారు, కబడ్డీ సుబ్బారావు గారు, అప్పక మునిస్వామి గారు, మరి తదితర పెద్దలందరూ కూడా మరి ఈ ఉత్సవాలను స్టార్ట్ చేసి చాలా వైభవంగా మరి నిర్వహించేవారు. మరి ఆ రోజుల్లో మరి ఈ ఉత్సవాలు నిర్వహిస్తుంటే మన గ్రామంలో కూడా ఒక మంచి పెళ్లి కళ వచ్చేది. మరి ఆ స్వా స్వామివారు ఇక్కడ మహిమగల చాలా స్వామి.
చేస్తాం.
మరి నా చిన్నప్పటి నుంచి ఈ నవరాత్రి ఉత్సవాలు ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుగుతాయి. మరి ఇక్కడ క్యూలో కూడా శనగల కోసం నిలబడి వేచి చూసిన సందర్భాలు ఈ వీధిలో నాకు చాలా గుర్తున్నాయి. మరి అటువంటిది ఈ రోజు మా ఉంగుటూరు మన ఉంగుటూరు శాసనసభ్యులు శ్రీ పత్సమట్ల ధర్మరాజు గారి సమక్షంలో ఈ వేదికను పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి చిరంజీవి పత్సమట్ల ధర్మరాజు, అలాగే హరీష్ గారికి, మదన్ గారికి కూడా మరి ఈ అరవయవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ.